అనగనగా ఒక ఊళ్ళో రాజేశ్వరి అనే ఒక అమ్మాయి ఉంది. రాజేశ్వరి సవతి తల్లి పెంపకంలో చిన్నతనం నుంచి అష్టకష్టాలు పడింది. ఆమెకు 20 ఏళ్ల వయసున్నప్పుడు తండ్రి విషజ్వరంతో చనిపోయాడు. రాజేశ్వరికి పెళ్లి చేయడం సవతి తల్లి అనసూయకు అస్సలు ఇష్టం లేదు. రాజేశ్వరి పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే ఇంటి పనంతా ఎవరు చేస్తారు, తన సొంత కూతుళ్ళిద్దరికీ చాకరీ ఎవరు చేస్తారని రాజేశ్వరికి కావాలని పెళ్లి చేయలేదు. ఊళ్ళో వాళ్ళు ఎవరైనా అనసూయను రాజేశ్వరి పెళ్లి గురించి అడిగితే ఇలా చెప్పేది: మా రాజేశ్వరి జాతకం ప్రకారం పెళ్ళైన ఏడాదిలోగా కట్టుకున్నవాడు హరి అంటాడట, ఇక దాన్ని చేసుకోవడానికి ఎవరు ముందుకొస్తారు అంటూ లేనిపోని మాటలు చెబుతూ రాని కన్నీళ్లు కార్చేది. ఇలా ఉండగా ఒకరోజు పక్క ఊరు నుంచి ఒక 80 ఏళ్ల ముసలాయన రాజేశ్వరిని పెళ్లి చేసుకోవడానికి వచ్చాడు. ఆయన కళ్ళు కళ్ళమని దగ్గుతూ, నాకు జాతకాల పట్టింపు లేదు, పిల్ల నాకు బాగా నచ్చింది అని చెప్పాడు. ఆ ముసలాయనతో పాటు వచ్చిన గుమాస్తా అనసూయను పక్కకు తీసుకుని వెళ్ళి ఇలా అన్నాడు: ఈ పెళ్లి గనక మీరు జరిపిస్తే అయ్యగారు మీకు 2 లక్షల రూపాయలు ఇస్తారట, పెళ్లి ఖర్చు కూడా ఆయనే భరిస్తాడట అని చెప్పాడు. అయితే ఇకనేం 10 రోజుల్లో ముహూర్తం పెట్టుకుందాం అని సంతోషంగా వారిని పంపించేసింది అనసూయ. అది విన్న రాజేశ్వరి ఏడుస్తూ, ఈ జన్మంతా నేను పెళ్లి చేసుకోకుండా మీతోనే ఉండిపోతాను, నాకు ఈ పెళ్లి మాత్రం చేయకండి అంటూ అనసూయను చేతులు పట్టుకుని బ్రతిమలాడింది. ఇంకా నయం, నా కూతుళ్ళ పెళ్లి జరగాలంటే నువ్వు ఈ పెళ్లి చేసుకోక తప్పదు, వెధవేషాలు వేస్తే గదిలో పెట్టి తాళం వేస్తాను అని అనసూయ కోపంగా అంది. ఆ ముసలాడితో పెళ్లి కన్నా చావు ఎంతో మేలనిపించింది రాజేశ్వరికి. ఆ రోజు రాత్రి ఇంట్లో అందరూ నిద్రపోతుండగా రాజేశ్వరి ఇంట్లో నుండి బయటపడి అడవి దారి పట్టింది. శ్రావణమాసం కావడంతో అంతకు ముందే కురిసిన భారీ వర్షాల వల్ల దారంతా బురద బురదగా ఉంది. దారికి అటూ ఇటూ పెరిగి ఉన్న ముళ్ల పొదల్లోంచి కీచురాళ్ళు చెవులు గింగురుమనేలా అరుస్తున్నాయి. రాజేశ్వరి ఇవేమీ పట్టించుకునే స్థితిలో లేదు. చాలా దూరం నడిచి కాళ్ళు నొప్పి పుట్టడంతో దారికి కొంచెం పక్కగా ఉన్న ఒక పాడుబడిన బావి గట్టు మీద కూర్చుంది. ఆమె కూర్చుని తన గతం తలుచుకుంటూ బాధపడుతూ ఉంది. ఇంతలో, ఎవరీ అందాల భామ, ఎవరా చక్కని చిన్నది, ఇంత రాత్రివేళ వచ్చి మా సొంత బావిగట్టు మీద కూర్చోవడానికి ఎంత ధైర్యం అంటూ ఒక ఆడదయ్యం ఒక మగదయ్యం బావికి పక్కనున్న చెట్టుపై నుండి రాజేశ్వరి ముందుకు దూకాయి. రాజేశ్వరి ఆ దయ్యాలను చూసి భయపడలేదు, పైగా చిన్నగా నవ్వింది. అది చూసి ఆ దయ్యాలు ఆశ్చర్యపోతూ, నీకు మా అతి భయంకరమైన రూపం చూస్తే గుండెల్లో దడా భయం కలగడం లేదా అని ప్రశ్నించాయి. దానికి రాజేశ్వరి, చావడానికి ఇల్లొదిలి వచ్చాను, ఇక నాకు దడా భయం ఎందుకు అంటూ మరొకసారి నవ్వింది. ఆ దయ్యాలు రెండు ముఖముఖాలు చూసుకుని, చావడానికి వచ్చావా? ఇంతకు నీకు అంత కష్టం ఏం వచ్చింది అని అడిగాయి. రాజేశ్వరి ఆ దయ్యాలకి తన సవతి తల్లి పెట్టే బాధల గురించి చెప్పి, ఆ రోగిష్టి ముసలాడి చేత తాళి కట్టించుకోవడం నాకిష్టం లేదు అంటూ కన్నీళ్లు కార్చింది. అయ్యో, ఇంత చక్కటి ఆడపడుచుకు ఎన్నిన్ని కష్టాలు వచ్చాయి అంది ఆడదెయ్యం. అవును, ఈ ఆడకూతురికి మనం తప్పకుండా సాయం చేసి పెడదాం అంది మగదెయ్యం. తర్వాత దెయ్యాలు రెండు కలిసి రాజేశ్వరితో ఇలా అన్నాయి. విచారపడకు, నీ పెళ్ళి మహా మంచి లక్షణాలున్న కుర్రాడితో మేం జరిపిస్తాం, ఆ బాధ్యత మాది. అయితే మేం ఎవరితో ఏం మాట్లాడినా నువ్వు మాకు అడ్డు చెప్పకూడదు, సరేనా అని అన్నాయి. అలాగే అన్నట్టు రాజేశ్వరి తల ఊపింది. వెంటనే ఆ రెండు దెయ్యాలు మనిషి రూపంలోకి మారాయి. అప్పటికప్పుడు సృష్టించిన ఒక గుర్రబండిలో 4 మూటలు సర్ది, అమ్మాయి రాజేశ్వరి, బండిలో కూర్చో తల్లి, మేము నీ తల్లిదండ్రులం, ఆ మాట మర్చిపోకు అని రాజేశ్వరికి చెప్పాయి. గుర్రబండి బయలుదేరి వరద నీటితో ఉధృతంగా ఉన్న ఒక వాగు దగ్గర ఆగింది. మరొక గుర్రబండి కూడా అక్కడ ఉంది. ఒక యువకుడు ఆ బండి పక్కగా పచార్లు చేస్తున్నాడు. ఇంతలో గుర్రబండిలో నుండి ముగ్గురు మనుషులు దిగారు. వాళ్ళు ఆ యువకుడితో మాట్లాడుతున్న తీరు చూసి అతడి తండ్రి, తల్లి, చెల్లెలు అని గ్రహించింది రాజేశ్వరి. మనుషుల రూపంలో ఉన్న దెయ్యాలు వాళ్లతో మాట కలపబోయేంతలో యువకుడి తండ్రి ఇలా అన్నాడు. మీ ప్రయాణం ఎక్కడి దాకా? మాది మద్దెలపాలెం. గోకవరంలో మా అబ్బాయి రమణకి మంచి సంబంధం ఉందని తెలుసుకుని వెళ్తున్నాం. లక్షల కట్నం ఇస్తామని చాలా సంబంధాలు వచ్చాయి. అయినా మా అబ్బాయి రమణకి ఏ సంబంధమూ నచ్చలేదు అని అన్నాడు. అలాగా అని ఆ రెండు దెయ్యాలు ఆశ్చర్యపోయాయి. తర్వాత ఆడదెయ్యం, ఇది మా అమ్మాయి రాజేశ్వరి, మీ అబ్బాయికొచ్చిన సమస్య లాంటిదే మా పిల్లది కూడా. ఆమె అందచందాలు చూసి ఆస్తుపరులైన ఎందరో అబ్బాయిలు దమ్మిడి కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకుంటామని వచ్చారు. కానీ ఆమెకు ఎవరూ నచ్చలేదు. వాగు అవతల గొలుసులపాలెంలో ఒక అందగాడైన యువకుడు ఉన్నాడని తెలిసి బయలుదేరాం. దారికి అడ్డంగా ఈ వరదల వాగు ఒకటి అని విసుక్కుంది. అది విన్న రమణ తల్లి ఆశ్చర్యపోతూ, పైసా కట్నం లేకుండా ఆడపిల్లను ఇంటి కోడలుగా తెచ్చుకునేంత అమాయకులు ఇంకా లోకంలో ఉన్నారన్నమాట అని అంది. ఈ సంభాషణ అంతా విన్న రమణ తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి చిన్నగా ఏదో చెప్పాడు. వెంటనే అతని తండ్రి మనుషుల రూపంలో ఉన్న దెయ్యాలతో ఇలా అన్నాడు. మీ అమ్మాయి అందచందాలు ఏ పాటివో మేము చూస్తాం, ఒకసారి బండి దిగమనండి అని అన్నాడు. అమ్మా రాజేశ్వరి అంటూ రెండు దెయ్యాలు పిలవగానే రాజేశ్వరి గుర్రబండి దిగింది. ఆమెను చూస్తూనే రమణ అబ్బురపడుతూ తలాడించాడు. వెన్నెల వెలుగులో పుష్టిగా, అందంగా, ఆరోగ్యంగా ఉన్న రమణని చూసి రాజేశ్వరి సిగ్గుతో తల పక్కకు తిప్పుకుంది. ఇదంతా చూస్తున్న దెయ్యాలు రెండు పట్టరాని ఆనందంతో, ఆహా, ఇంతకాలానికి మా అమ్మాయి రాజేశ్వరికి మెచ్చిన వరుడు దొరికాడు అని అన్నాయి.
మీ అమ్మాయి మెచ్చినంత మాత్రాన పెళ్లి జరిగిపోతుందా? మా అబ్బాయి రమణ సంగతేమిటి? వాడికి గొప్ప అందగత్తె భార్యగా రావాలని ఆశ. మాకు అడిగినంత కట్న కానుకలు ఇవ్వాలి అని అంది రమణ తల్లి. రమణ రాజేశ్వరి వైపు 2 అడుగులు వేసి, నాకు ఈ అమ్మాయి నచ్చింది అని అన్నాడు తల్లిదండ్రులతో. ఆ మాట విన్న మరుక్షణం రమణ తల్లి, సరి సరి, కట్నం ఇంకా అత్తగారి లాంఛనాల సంగతేమిటి అని అంది కోపంగా. మరి ఆడపడుచుల లాంఛనాల సంగతో అని అంది రమణ చెల్లెలు. తెల్లవారితే భాద్రపద మాసం, మరో 2 నెలల వరకు ముహూర్తాలు లేవని మన ఊరి శాస్త్రులు గారు చెప్పారు కదా అని రమణ తన తల్లిదండ్రులతో చెప్పాడు. అయితే ఆలస్యం ఎందుకు, ముఖ్యమైన వాళ్ళం మనం ఉన్నాం కదా, ఇప్పుడే తాంబూలాల తంతు జరిపిస్తే సరి అని హడావిడి పడుతూ దయ్యాలు రెండు అన్నాయి. కట్నం డబ్బు నా కళ్ళబడితేనే పెళ్ళి అని అంది రమణ తల్లి. దెయ్యాలు రెండు మరుక్షణం గుర్రబండిలోంచి 4 మూటలను దింపి వాటిలోని బంగారు కాసులు రమణ తల్లికి చూపిస్తూ, మీరడిగిన కట్న కానుకలే కాకుండా ఊళ్ళో వారికి విందు ఏర్పాటుకు కూడా సరిపడేంత సొమ్ము ఉంది అని అన్నాయి. ఆత్రంగా ఆ మూటలు తమ గుర్రబండిలో సర్దేసుకుంది రమణ తల్లి. రమణ రాజేశ్వరి అప్పటికప్పుడు ఉంగరాలు మార్చుకున్నారు. ఈ తతంగం ముగిసేసరికి ఏరు ఉధృతం తగ్గింది. తెల్లవారింది కూడా. ఏటికి అవతల కొండ మీద కనిపిస్తున్న గుడివంక చూస్తూ, ముందుగా ఆ గుడిలో దైవదర్శనం చేసుకుని మీ ఊరు వెళ్దాం అని రమణతో రాజేశ్వరి అంది. భార్యాభర్తలు ఇద్దరూ వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుని రండి, ఊళ్ళో విందు ఏర్పాట్లు చేయాలి కదా, మేమంతా తిరుగు ప్రయాణం అవుతాం అని రమణ తండ్రి అన్నాడు. సరే అన్నాడు రమణ. ఏటిలో మోకాల్లోతు నీళ్లున్నాయి. రాజేశ్వరి చేయి పట్టుకుని జాగ్రత్తగా ఏరు దాటిస్తున్నాడు రమణ. రాజేశ్వరికి భయంతో ముచ్చెమటలు పోస్తున్నాయి. తమ పెళ్లి చేసింది దెయ్యాలు అని తెలిస్తే రమణ ఏమంటాడో అని. ఏది ఏమైనా అసలు సంగతిని ఇంకా దాచినట్టయితే ప్రమాదకరమని భావించి, క్షమించండి, నా పెళ్లి చేసింది నా తల్లిదండ్రులు కాదు దెయ్యాలు అని తన గురించి దాచకుండా అంతా చెప్పేసింది రమణకు. అంతలో వెనక నుండి పెద్ద కోలాహలం వినిపించి ఇద్దరూ వెనక్కు తిరిగి చూశారు. అంతా మోసం దగా, బంగారు కాసులంటూ ఇచ్చిన మూటల్లో ఉంది ఎముకలు బూడిద అని పెద్దగా అరుస్తూ ఆ మూటల్లోని బూడిదను కిందకు కుమ్మరించింది రమణ తల్లి. ఆ మాటలు వింటూనే దెయ్యాలు రెండు రమణ తల్లితో, అమ్మా, మా కోడళ్ళు కట్నం తేలేదని వారిని రాచి రంపాన పెట్టాం, అందుకే చచ్చి ఇలా దయ్యాలమై తిరుగుతున్నాం. మీరు అలాంటి పాపానికి ఒడిగట్టి కాలం తీరాక మాలాగా దెయ్యాలుగా తిరుగుతారో లేక కోడలితో జీవితాంతం ప్రశాంతంగా గడుపుతారో మీరే నిర్ణయించుకోండి. అయితే మీ కోడలికి ఏదైనా ప్రమాదం తలపెట్టాలని చూసారో మీకు మర్చిపోలేని గుణపాఠం నేర్పగలమన్న సంగతి మాత్రం మర్చిపోకండి అని దెయ్యాలు రెండు వారిని హెచ్చరిస్తూ దెయ్యాల రూపాల్లోకి మారిపోయి గాలిలోకి లేచి మాయమైపోయాయి. రమణ తల్లిదండ్రులు, చెల్లెలు భయంతో ఒక్క క్షణం వణికిపోయి అవమాన భారంతో తలలు దించుకున్నారు.
రూపాల్లో మాత్రమే వారు దెయ్యాలు, అయితే పరోపకార బుద్ధి ఉంది వారికి. మీరేమో కట్నం కావాలన్న పిశాచ బుద్ధులతో అల్లాడుతున్నారు. మీకన్నా ఆ దయ్యాలు ఎంతో నయం అంటూ రమణ రాజేశ్వరితో కలిసి అక్కడికి వచ్చాడు. రమణ, మాకు బుద్ధి వచ్చింది. ఇక ఈ జన్మకు కట్నం మాటే ఎత్తం, మమ్మల్ని క్షమించు అని అన్నారు తల్లిదండ్రులు. వారిలో వచ్చిన మార్పుకు రమణ ఎంతో ఆనందిస్తూ రాజేశ్వరి చేతులను ఆప్యాయంగా పట్టుకున్నాడు.